కర్ణాటకలో మూడు అన్న కొద్దిగా ఇది ఎంత పెట్టారు ఇది వాకింగ్ ట్యాగ్ పెట్టాం కదా పదికో రెండు ఎకరాలు ఉన్నట్టు కదా నువ్వు ఇంటి మొత్తాన్ని ముందు కమ్మ డివైడర్లు అన్నింటిలో కంప్లీట్ సార్ లాస్ట్లో రెండు డిస్క్ కానీ ఏదైనా ఉంది మొక్క వాడిపోవద్దు

ఈరోజు మహోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు కమిషనర్ గారు మేయర్ గారు సైదులు గారి డివిజన్లో వనమహోత్సవానికి గతంలో ప్రజలకు ఉపయోగపడని మొక్కలు వాతావరణానికి ఉపయోగపడని మొక్కలు అదేవిధంగా అందుట్లో కూడా సమతుల్యం లేకుండా చేసేట్టు చేయడం జరిగింది కానీ మొట్టమొదటిసారిగా ఒక పంటనిచ్చేటటువంటి మొక్క ఇది మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు లేదు పక్క రాష్ట్రాల్లో ఉంది ఇది ఆర్కానట్టు అంటే ఒక్క ఒక్క పంట వస్తుంది కాబట్టి మోడల్గా ఇక్కడ అభిషేక్ గారు మేయర్ గారు పట్టుబట్టి దీన్ని వేస్తే రైతులకి కూడా దీన్ని చూసి నేర్చుకునేటట్టు ఒక మోడల్ ప్లాంటేషన్గా ఉండాలి తర్వాత రోడ్లో ఉన్నటువంటి మీడియం నుంచి డివైడర్లో ఖమ్మం పట్టడం కొత్తగూడెం మన రెండు జిల్లాల్లో ఇంతకుముందు కోనమ్మను పాస్ చేశారు దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది అని చెప్పి చాలామంది పెద్దలు మీకోటి మీడియా నుంచి కూడా పత్రికల నుంచి వార్తలు వచ్చినాయి రెండు జిల్లాల్లో టోటల్గా ఎలిమినేట్ చేశాం అవన్నీ తీసేశాం కాబట్టి ఇప్పుడు మహాగానే మహాగాని మధ్యలో ఆర్కానట్టు కూడా ఇయ్యమని చెప్పి జిల్లా కలెక్టర్లు ఇద్దరికి చెప్పాం వాళ్ళు అదే పని మీద ఉన్నారు కొత్తగూడవలో మొదలు పెట్టారు ఈవెన్ ఖమ్మంలో కూడా మొదలు పెట్టారు ఈ ప్లాంటేషను రైతాంగానికి అదేవిధంగా ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు ఆదర్శంగా పెంచుకొని సైదులుగా ఆధ్వర్యంలో మోడల్గా ఎవరైనా ఉంది అంటే ఖమ్మం పట్టణంలో కార్పొరేషన్లో ఒక కార్పొరేటర్ వేశారు ఆ కమిషనర్ గారి యొక్క చొరవ వల్ల ఈ ప్లాంటేషన్ వచ్చింది చూసి రైతులు నేర్చుకునేటట్టుగా ఈ ప్లాంటేషన్ ఉండాలని కోరు థ్యాంక్ యూ